Nirmal కలెక్టరేట్లో శనివారం Birsa Munda జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ జయంతి వేడుకలలో భాగంగా జిల్లా అదనపు కలెక్టర్ Kishore Kumar పాల్గొని Birsa Munda చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం అదనపు కలెక్టర్ మాట్లాడుతూ, ఆదివాసుల హక్కులు, ఆత్మగౌరవం కోసం పోరాడిన గొప్ప వ్యక్తి Birsa Munda. ప్రతి ఒక్కరూ Birsa Munda ఆశ కురిపారు. ఈ జయంతి వేడుకలలో సిపిఏ సిపిఓ జీవారత్నం, బీసీ మైనార్టీ సంక్షేమ అధికారులు శ్రీనివాస్, మోహన్ సింగ్, గిరిజన సంక్షేమ అధికారులు శివాజీ తదితరులు పాల్గొన్నారు.
బ్రిటిష్ వారి ఉద్యమం నడుస్తుంది వ్యతిరేకంగా అప్పుడు. అదేవిధంగా తర్వాత ఆయన విద్యాభ్యాసం నడవడం, తర్వాత ఉద్యమాలు నడుపుతూ ఆయన ప్రముఖ పాత్ర వహించారు. ముఖ్యంగా ముందు Birsa Munda మనకి తిరుగుబాటు ఉంటుంది, పెద్ద తిరుగుబాటు. ఆ తిరుగుబాటు భారీ ఎత్తున నిర్వహించారు. వెళ్ళి నాలుగు వందల మంది యొక్క సిబ్బందితో వెళ్ళి బ్రిటిష్ వారిని దాడి చేశారు. బ్రిటిష్ వారి విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. వారి యొక్క నిరంకుశ విధానాలకు వ్యతిరేకంగా పోరాటం జరగడం జరిగింది. ఒక ఆదివాసీ నాయకుడు, అప్పట్లో ఆదివాసీ అంటే ఎంత ఇప్పటికే ఇంకా వెనకబడి ఉన్నారు, అప్పుడు ఇంకెట్లున్నారో అర్థం చేసుకోవచ్చు. సో ఆ ప్రభుత్వం గుర్తించి వారి యొక్క